ఇంకా ఆలస్యం చేయకుండా మనం వెళ్ళిపోదాం యూరప్కి. యూరప్లో ప్రాగ్ కంట్రీలో నాకు ఎదురైన డైరెక్ట్గా నాకు ఎదురైన సంఘటన. సో ప్రాగ్లో నాకు ఎదురైన సంఘటన వింటే మీరు కూడా భయపడతారు, ఖచ్చితంగా భయపడతారు. ఇన్సి ఇన్సిడెంట్ ఇందాక నేను చెప్పినట్టు చిన్నదే కానీ మీకు అంత వేగం మరపుకు రాదు. సో దీంట్లో నేను చెప్పబోయే అంశం ఏంటంటే, ప్రాగ్లో మేము షాపింగ్ కోసం అని పెట్టుకున్నామండి. ఒకరోజు ప్రాగ్ వీధుల్లో తిరుగుతున్నాం. మాకు నచ్చిన చోట ఎక్కడైనా ఏదైనా కనిపిస్తే కొనుక్కుందాం కొనుక్కుందాం తిరుగుతుంటే నేనేమో ఏమైనా ఫ్రాక్స్ కానీ లేకపోతే ఇంకేమైనా ఓవర్ కోట్స్ కానీ అటువంటివి ఏమైనా కొనుక్కుందాం అన్న ఉద్దేశంతో నేను వెతుక్కుంటున్నాను షాప్స్ని. వెతుక్కుంటూ ఉంటే నాకు రకరకాలైన మోడర్న్ ఫ్రాక్స్, మోడర్న్ డ్రెస్సెస్, తర్వాత కాఫ్తాన్స్ ఇటువంటివి చాలా ఇష్టం అండి. వాటి గురించి వెతుక్కుంటున్నాను నేను. అక్కడ ఒక షాప్ కనిపించిందండి నాకు. ఆ షాప్లో చాలా వెరైటీస్ ఉంటాయని చెప్పి అక్కడున్న నా ఫ్రెండ్ ఆ షాప్లోకి తీసుకువెళ్ళింది. తీసుకువెళ్తే అక్కడ చూశాను, నిజంగానే క్లాత్స్ అవి చాలా బాగున్నాయి, చాలా చక్కగా ఉన్నాయి. నేను ఒక హుడీ ఉన్నటువంటి ఒక ఓవర్ కోట్ ఒకటి తీసుకున్నాను. తీసుకుని మరొక ఫ్రాక్ కోసం అని చెప్పి వెతుక్కుంటున్నానండి. అక్కడ నాకు ఒక రెండు మూడు లైక్ అయ్యాయండి. రెండు మూడు లైక్ అయ్యాయి. అందులో రెండు టీ షర్ట్స్, రెండు ఫ్రాక్స్ తీసుకుందామని ప్లాన్ చేసుకున్నాను. ప్లాన్ చేసుకుని నాకు కావాల్సినవన్నీ ఒక దగ్గర పెట్టుకుంటున్నాను నేను. అక్కడ ఒక టబ్ ఉంది, ఆ టబ్లోనేమో వేసుకుంటున్నాను నేను. నాకు కావాల్సినవన్నీ ఒక టబ్లో వేసుకుంటున్నాను. చిన్న షాప్ అండి అది, చిన్న షాప్, పెద్ద షోరూమ్స్ గట్రా ఏం లేవు, చిన్న షాపు. అందులో అన్నీ వేసుకుంటున్నాను. వేసుకుంటున్న ఒక షూ జత వేసుకున్నాను. తర్వాత ఏమో ఒక రెండు టీ షర్ట్లు వేసుకున్నాను నా నా కోసం. అలాగే ఒక లాంగ్ హ్యాండ్స్ ఉన్నటువంటి ఒక టీ షర్ట్ వేసుకున్నాను. ఇంకా నాకు కావాల్సినవేవో అన్నీ చూసుకుంటున్నాను. చూసుకుంటుంటే అది నాకు సరిపోతుందో లేదో చూద్దాము, అది చూడ్డానికి నా సైజులోనే అనిపిస్తుంది, బట్ వేసుకుంటే ఎంతవరకు కన్వీనియంట్గా ఉంటుంది, కంఫర్ట్గా ఉంటుంది అనేది ట్రయల్ రూమ్ చూద్దాం. ట్రయల్ రూమ్ ఎక్కడుంది అని అడిగాను వాళ్ళని. Where is the trial room అని అడిగితే వాళ్ళు ఒక దగ్గర చూపించారు. చూపిస్తే అలా వెళ్ళబోతూ ఉంటే నా దృష్టిని ఒక అల్మైరా ఆకర్షించిందండి. ఒక అల్మైరాలో వరుసగా ఏమంటారు వాటిని, బ్లేజర్లు పెట్టున్నాయి వరుసగా. అందులో రెండు బ్లేజర్లు నన్ను ఆకర్షించాయి. ఇదేదో బాగున్నట్టుంది, ఈ బ్లేజర్ మనం కొనుక్కుంటే అప్పుడప్పుడు స్టేజ్ షోస్కి వేసుకోవచ్చు, బాగుంది అనుకున్నా అనుకున్నాను అనుకుని అక్కడికి వెళ్ళాను. అక్కడికి వెళ్ళి అది ఎలా చూస్తున్నాను అనమాట, ఒక్కొక్కటి వాటి క్లాత్ ఎలా ఉంది, వాటి లోపల వేసిన క్లాత్ ఎలా ఉంది, అది మనం వేసుకుంటే ఎలా అనిపిస్తుంది. అక్కడ బాగానే ఉంటుంది మనం ఏది కొనుక్కున్నా. మళ్ళీ ఇండియాకి తిరిగి వచ్చిన తర్వాత ఇక్కడ హీట్కి మనకి చుక్కలు కనపడతాయి. అందుకని ఎలా ఉంటుంది ఏంటి అన్నది నేను ఆలోచించుకుంటున్నాను. ఆలోచించుకుని అలా చూస్తున్నాను. అలా చూస్తుండి ఒక ఇది తీశాను అనమాట, ఒక హ్యాంగర్ తీశాను. ఒక హ్యాంగర్ తీసి దానికి ఉన్న బ్లేజర్ తీసి ఇలా వేసుకుని అద్దంలో చూసుకున్నాను. ఏ భలే ఉందే అనుకున్నా, బాగానే ఉంది, నాకు బాగుంది, సో ఇది దీన్ని మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. బట్ ఇది ఇది ఎన్నిసార్లు వేసుకుంటాను అన్న దాంట్లో ఏదో ఆలోచించుకుంటా మళ్ళీ అలా అక్కడ పెట్టేశాను. పెట్టేసి రెండోది తీశాను. రెండోది తీస్తే అక్కడ ఇలా వరుసగా ఉంటాయి కదండి హ్యాంగర్స్. అలా రెండోది ఇలా తీయబోయాను. ఇలాగా తీయబోతే ఒక బలమైనటువంటి తెల్లటి వేళ్ళున్న ఒక చెయ్యి ఇంతవరకే. అంటే ఆ క్లోజెట్లో ఎవరో అవతల నిలబడి అట్నుంచి ఒకళ్ళు ఇలా జరిపితే ఎలా వస్తుందండి, జస్ట్ ఇమాజిన్. ఇక్కడ వరుసలు ఇలా ఉన్నాయి, నేను ఇలా తీస్తున్నాను, ఇలాగిలాగా ఇలా ఇలా చూస్తున్నాను. చూస్తుంటే అదే క్లోజెట్కి అవతల ఒకరు లోపల వైపు నిలబడి ఇలాగా ఇలా తీసి ఇలా తీస్తే ఎలా కనిపిస్తుంది, ఇలా తీసేటప్పటికి ఇంతవరకు చేయి కనిపిస్తుంది కదా, అలా కనిపించింది. అనిపించగానే చేతిలో హ్యాంగర్ కింద పడిపోయి నేను అది ఊహించలేదు కాబట్టి చాలా భయపడ్డాను. నెమ్మదిగా తీసుకున్నాను. తీసుకుని ఇలా కిందకి చూసి అందులో ఇలా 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 తడిమి ఆ క్లోజెట్లో స్విచ్ చేశానండి. అయితే లైట్ వెలిగింది. లైట్ వెలిగితే చుట్టూ అన్నీ ఇలా ఇలా తీసి చూసాను, ఎక్కడ ఏమీ లేదు. చెయ్యి ఎక్కడి నుంచి వచ్చింది చెప్పమా అనుకుని ఏమీ లేదు, నాకెందుకు వచ్చిన గొడవ, యూరోపియన్ దెయ్యాలు మనకు అనవసరం, మనకే బోల్డన్ దెయ్యాలు ఉన్నాయి అనుకున్నా. అనుకుని నాకు కావలసిన గౌను ట్రయల్ రూమ్కి వెళ్ళి వేసుకుందాం అని చెప్పేసి ట్రయల్ రూమ్లో ఆ గౌన్ వేసుకుని అద్దంలో ఇలా ఇలా చూసుకుంటున్నాను నేను. అద్దంలో చూసుకుంటుంటే వెస్ట్రన్ లుక్ చాలా బాగుంది, యావరేజ్ సూపర్గా ఉంది అనుకున్నాను. అనుకుని ఉంటే అక్కడ ఆ అద్దంలోని ఒక నాలుగైదు రకాల యాంగిల్స్ ఉన్నాయండి. అక్కడ నిలబడితే ఇటు మూడు ఇటు మూడు సెంటర్లో ఒకటి కనపడుతుంది. అక్కడ చిన్నదే కానీ బాగుంది. అక్కడ నిలబడి లైట్ వేసుకుని చూసుకున్నాను. లైట్ ఇలాగ లాగాను, లాగి చూసుకుంటున్నాను. చూసుకుంటుంటే మళ్ళీ మధ్యలో ఉన్న దాంట్లో నేను కనపడుతున్నాను. నాదే ఒక యాంగిల్ అంటే ఒక ప్రొఫైల్ యువతల పక్క ఉన్న మూడు పీసెస్లో కనిపిస్తున్నది. That was correct. యువతల పక్క ఉన్న మూడు వాటిల్లోని మరొకరు కనపడుతున్నారు. బాగుంది కదా.
మరొకరు కనపడుతున్నారు. అంటే యువతల పక్కన లెఫ్ట్ సైడ్ కనపడాల్సింది, నా లెఫ్ట్ సైడ్ కనపడాల్సిన చోట మరొకళ్ళు కనపడుతున్నారు. రైట్ సైడును స్ట్రైట్ అవే నేను స్ట్రైట్గా నేను కనపడుతున్నాను, రైట్ సైడ్ నేను కనపడుతున్నాను, లెఫ్ట్ సైడ్ మరొకళ్ళు కనపడుతున్నారు. ఒక్కసారి రక్తం చల్లబడ్డట్టు అయింది నాకు. ఎంత భయం అనిపించిందంటే ఎక్కడికి వచ్చినా నాకు వదలవా అనుకున్నాను నేను. అక్కడ చూసుకొని మొత్తం ఇవన్నీ సెట్ చేసుకుని చూసుకుని సరే ఏదైతే అదే అయ్యింది అనుకుని గబగబా ఆ డ్రెస్ తీసేసి మళ్ళీ నాది నేను వేసేసుకుని అది మళ్ళీ నీట్గా హ్యాంగర్కి తగిలించేసి బయటికి తీసుకొచ్చి బిల్ వేయించేసుకున్నాను. బిల్ వేయించేసుకున్న తర్వాత అక్కడ ఒక చెక్కది అనమాట, చెక్క కౌంటర్ మొత్తం అంతా. అక్కడ చలి దేశాలు కదండి, సో గ్లాసెస్ కిటికీలకు ఉంటాయి, మిగతా వాటికి ఉంటాయి, కానీ కౌంటర్స్ మాత్రం వీలున్నంత వరకు వుడెన్ ఉంటాయి. ఆ వుడెన్ కౌంటర్ మీద బిల్లు వేయడానికని పెట్టాను అనమాట. వాళ్ళు బిల్లు ఏదో కౌంట్ చేస్తున్నారు, ఇన్ని యూరోస్ ఏవో కౌంట్ చేస్తున్నారు. కౌంట్ చేస్తుంటే నేను నాతో వచ్చిన ఫ్రెండ్తో మాట్లాడుతున్నాను. ఆ షూ కూడా ఒకసారి తొడిగి చూసుకోరాదా అన్నది ఆమె. ఆ షూ కూడా తొడిగి చూసుకోరాదా, మళ్ళీ ఇబ్బంది అవుతుంది కదా నీకు అన్నాడు. అంటే చూస్తానులే బాగానే ఉందిలే అన్నాను నేను. లేదు లేదు ఒకసారి చూసుకో, ఎందుకైనా మంచిది, నడిస్తే వాకింగ్ స్టైల్ మారిపోద్ది మళ్ళీ చూడు అంది. సరే కదా అని ఆ షూ తీసి, వాషబుల్ షూ అనమాట, వాషబుల్ షూ అయితే తీసి జాగ్రత్తగా అవన్నీ లూజ్ చేసుకుని కాలు పెట్టాను. కాలు పెట్టేటప్పటికి లోపల బొటన వేలు ఎవరో పట్టుకుని గట్టిగా లాగారండి. బొటన వేలు షూ లోపల, బొటన వేలు షూ లోపల లాగారు. ఇది మీరు వినాల్సిందే. నాకు జడుపు మామూలు రేంజ్లో రాలేదు. వెంటనే కాళ్ళు నుంచి అది వదిలేసి దులిపించేసుకుని దాన్నేమో దూరంగా పడేసి, ఇంకా నేను కొనుక్కుని తెచ్చుకోలేదు కూడా, అది కొన్ని పడేసి నేను అంతవరకు ఏవైతే సెట్ చేసుకున్నానో అవి మాత్రం అందులో పెట్టేసి ఏర్పాటు చేసేసి బిల్ చేసేసుకొని వీలున్నంత వేగంగా ఆ షాప్లో నుంచి బయటపడిపోయానండి. బయటపడిపోయిన తర్వాత ఎందుకు అంత కంగారు కంగారుగా బయటకు వచ్చావు, ఇంకా అక్కడ కొన్ని బౌస్ ఉన్నాయి చాలా బాగున్నాయి, తర్వాత కొన్ని ఫ్లవర్స్ ఉన్నాయి అవి కూడా చాలా బాగున్నాయి, అవి అయితే బ్లేజర్స్కి పెట్టుకోవచ్చు బాగుంటాయి, తర్వాత ఏమో మంచి బ్రాస్లెట్స్ ఉన్నాయి అవేవి చూడలేదు నువ్వు అనేసి ఆవిడ అంటుంది. ఆవిడంటే అసలు నీకు అసలు విషయం తెలీదు, నేను మీకు చెప్తాను వినండి అని చెప్పి ఈ మూడు ఇన్సిడెంట్స్ చెప్పానండి. మూడు ఇన్సిడెంట్స్ చెప్తే ఆమె అలా విని, అవునా అండి ఎలా జరిగిందా, నిజమా, are you serious about this అన్నాడు. అవును ఆబ్వియస్లీ కరెక్ట్, అయితే ఏంటి ఇప్పుడు అన్నాను నేను. అంటే అక్కడే చెప్తే నేను కూడా చూసేదాన్ని కదండి అంటుంది. ఏమో మరి నాకు అంత అనిపించలేదు, నాకు కంగారు పుట్టింది, కంగారు పుట్టగానే వచ్చేసానండి అంత ఇంకేం లేదు అని. అది అయిపోయిందండి. అది అయిపోయిన తర్వాత ఇద్దరం లగేజ్ మోసుకుంటూ నడుచుకుంటూ వస్తున్నాం. ఇంకా అక్కడి నుంచి వన్ కిలోమీటర్ నడిస్తే తప్ప మేము ఉన్నటువంటి పేయింగ్ గెస్ట్ అకామిడేషన్ రాదండి. అక్కడి నుంచి వరుసగా మేము నడుచుకుంటూ వెళ్తున్నాం. నడుచుకుంటూ వెళ్తుంటే మాకంటే ముందు అవతల రోడ్డుకి అవతల సైడు ఒక మనిషి వాకింగ్ స్టిక్తో నిలబడి ఉన్నాడు.
పూర్తిగా గ్రే కలర్ సూట్ వేసుకుని ఉన్నాడు. తర్వాత ఏమో స్కిన్ కలర్ హ్యాట్ పెట్టుకుని ఉన్నాడు. ఇప్పటికీ నాకు బాగా గుర్తు. స్కిన్ కలర్ హ్యాట్ పెట్టుకుని ఉన్నాడు, గ్రే కలర్ సూట్ వేసుకున్నాడు, ఆ తర్వాత గోగుల్స్ పెట్టుకున్నాడు. పెట్టుకొని అక్కడ వాకింగ్ స్టిక్తో చాలా స్టైలిష్గా ఉన్నాడు. మేబీ జర్మన్ ఆర్ యూరోపియన్, యూరోపియనే మొత్తానికి. జర్మన్ అంటేనే యూరోపియన్, బట్ యూరోపియన్ ఎవరో చాలా మంచి హ్యాండ్సమ్గా ఉన్నాడు. నిలబడ్డాడు. నిలబడి వాకింగ్ స్టిక్తో టచ్ చేసేదాన్ని బట్టి అతను బ్లైండ్ అని అర్థమైంది నాకు. ఓకే, అతను బ్లైండ్ కదా, సరే అతను ఎలాగా రోడ్డు దాటి వస్తాడో చూద్దామని నా ఫ్రెండ్తోనేమో ఆగాగు ఒకసారి వెళ్దాము, ఆ అవతల మనిషి ఎలాగా దాటి వస్తాడో చూద్దాము, అతను బ్లైండ్లా ఉంది కదా అని అంటే ఎవరు అని అడిగింది. ఎవరు అని అడిగితే అదిగో రోడ్డుకు అవతల పై ఒక్క ఉన్నారు కదా, అతను వాకింగ్ స్టిక్తో నడిచొస్తున్నారు కదా అని ఈ డిస్క్రిప్షన్ అంతా చెప్పాను నేను. చెప్తే అక్కడ ఎవరు లేరే అంది. సరిగ్గా చూడొచ్చు కదా, ఎందుకు నన్ను భయపెడతావు, ఇప్పుడే అవతల ఇబ్బందిగా అనిపించింది, ఇంక మళ్ళీ ఇక్కడికి రాగానే మళ్ళీ జోకులు వేస్తున్నారు మీరు, మరీ ఇన్ని జోకులు ఎందుకు, అక్కడగో గ్రే కలర్ సూటు ఇవన్నీ చెప్పాను నేను. చెప్తే అక్కడ నాకు తెలిసి ఎవ్వరూ కనిపించట్లేదు, మీరు వస్తారా రోడ్డు క్రాస్ చేసి నేను వెళ్ళిపోనా అని అడిగింది. నాకేం పోయింది, నేను వస్తాను, నాకేం ప్రాబ్లం ఏం లేదు, నాకు కనిపించింది నేను చెప్పాను అని చెప్పి ముందుకు వెళ్ళిపోయామండి. ముందుకు వెళ్ళిపోయిన తర్వాత ఆవిడ అంటుంది, మీరన్న గ్రే కలర్ సూట్ అతను ఇక్కడ కాదండి, ఆ జంక్షన్లో ఉన్నాడు అంటుంది. నాకు ఇక్కడ కనిపించి ఆవిడకి ఆ జంక్షన్లో కనపడ్డాడు. మొత్తానికి మీకు తెలుసో లేదో ప్రాగ్లో మాత్రం ప్రేతాత్మల సందడి చాలా ఎక్కువ ఉంటుందండి. ఎందుకంటే అక్కడ ఘోస్ట్ టూర్లు, తర్వాత ఘోస్ట్ ట్రైన్లు, ఆ తర్వాత ఘోస్ట్ తలకు సంబంధించిన విషయాలు చాలా ఎక్కువ, క్యాజిల్స్, తర్వాత అన్నింటికి టూరింగ్ బస్సులు ఇవన్నీ చాలా ఎక్కువ ఉంటాయి. అక్కడ ఘోస్ట్ల సందడి కూడా చాలా ఎక్కువే. అంచేత మాకెదురైనటువంటి సన్నివేశాల్లో ఒక విచిత్రమైన సన్నివేశాన్ని ఇప్పుడు మీకు చెప్పాను. అంటే దేశ కాలమాన పరిస్థితులతో సంబంధమే లేకుండా ఆత్మలు చేసే సందడి ఎక్కడైనా ఒక్కలాగే ఉంటుందండి. ఇప్పుడే ఒక కామెంట్లో నేను చూశాను, ప్రేతాత్మలు దెయ్యాలు కనపడేటటువంటి దెయ్యాలు ఆత్మలు ఎక్కువగా కనపడేటటువంటి నక్షత్రాలని ఏదో ఒక షార్ట్ పెడితే దానికి ఒక లేడీ కామెంట్ పెట్టారు, మీది కూడా ఆ నక్షత్రమే అయ్యి ఉంటుందండి, అందుకే మీకు దెయ్యాలు బాగా కనపడుతున్నాయి అని. అంటే నేనేమి రిప్లై పెట్టాను అంటే, మీరు పుట్టిన నక్షత్రంలోనే నేను పుట్టాను, అలాంటిదేం లేదు అని చెప్పాను. సో ఏది ఏమైనప్పటికీ కూడా నక్షత్రాల వాళ్ళకి, కొన్ని నక్షత్రాల వాళ్ళకి దెయ్యాలు కనపడతాయి అనడం ఒక శాస్త్రం అయితే, మనస్సులో మనకి ఉండే ఫ్యాకల్టీస్ని బట్టి ఎనర్జీస్ కనపడతాయి.
మనకున్న ఎనర్జీస్ అంటే మనకి ఎనర్జీ కనపడాలి, ఒక నెగటివ్ ఆర్ పాజిటివ్ ఎనర్జీ కనపడాలంటే మనకి ఉన్న యోగిక్ ప్రాక్టీస్ అండ్ మనకి ఉన్న కల్ట్ ప్రాక్టీస్ని బట్టి, మనకున్న మంత్ర బలాన్ని బట్టి మనకు కనిపిస్తాయి. ప్రతి ఒక్కరికి అన్నీ కనపడితే ఇంకందులో విషయమే లేదు. చక్కగా అదెవరో సినిమాలో సినిమా హాల్ వదిలిపెట్టినప్పుడు దెయ్యాలు మనుషులు వచ్చినట్టు ఆ దెయ్యాలన్నీ శ్మశానం వదిలిపెట్టి వెళ్ళిపోతున్నట్టుగా ఉంటాయి కొన్ని సినిమాల్లో చూపిస్తూ ఉంటారు మన తెలుగు సినిమాల్లో. సో అట్లాగా మనం చెప్పడానికి నాకు అంత అవసరం లేదండి. సో మీరు థ్రిల్ ఫీల్ అవ్వాలి, అట్ the same time మీకు నచ్చే స్టోరీస్ చెప్పాలి. మన నేటివిటీకి సంబంధించిన స్టోరీస్ కూడా చాలా ఉన్నాయి. నేను ఫేస్ చేసిన సంఘటనలు అయితే నాకు చెప్పడం ఈజీ కాబట్టి నేను చెప్తున్నాను. లేదు కల్పించి చెప్పమంటే చాలా హ్యాపీగా కల్పించి చాలా విషయాలు చెప్తాను, దానికేముంది. కాకపోతే ఇది ఒక రకమైనటువంటి ఎక్స్పెరిమెంట్ అండి. యూట్యూబ్ హిస్టరీలో ఇది ఒక రకమైన ఎక్స్పెరిమెంట్. మన తెలుగు ఛానల్స్లో తెలుగు ఛానల్స్లో ఇప్పటి వరకు లేని పద్ధతి ఇప్పుడు మనం చేస్తున్నది. హర్రర్ స్టోరీస్ చదివే ఛానల్స్ మనకి చాలా ఉన్నాయి, చాలా చక్కగా చదువుతున్నారు కూడా, అందులో ఏమీ సందేహమే లేదు, చక్కగా చదువుతున్నారు, చాలా సంతోషం. కానీ గోస్ట్ హంటింగ్ చేసిన వాళ్ళు వాళ్ళ ఎక్స్పీరియన్సెస్ని వీడియోల రూపంలో తెలుగులో అందించడం అనేది యూట్యూబ్ చరిత్రలోనే లేదు. అది మనం స్టార్ట్ చేసాం. దయచేసి మనసుంటే ప్రోత్సహించండి, ఇష్టమైతే చూడండి, నచ్చితే లైక్ చేయండి, ఓకేనా అండి? ఇంకా దీనికంటే మిమ్మల్ని విపరీతమైన భయానికి గురి చేసేటటువంటి మంచి హర్రర్ కంటెంట్తో ఉన్న మరొక సస్పెన్స్ ఐటెంతో మేము ముందుకు వస్తాను. Until then, bye bye.